సావదు. సృష్టికర్త అయిన దేవుని పట్టుకుని ఏం మాట్లాడుతున్నారండి ఈ రోజున? ఆ దయ్యాలు ఏమన్నాయి చూడండి. ఆ దయ్యాలు ఏమన్నా వాటికి తెలిసి ఉండను కనుక యేసయ్య వాటిని వాటిని మాటలాడనీయలేదట. దయ్యమా, నోరు మూసుకో, నువ్వు కాదు నా గురించి చెప్పాల్సింది. హలో, నువ్వు కాదు నా గురించి చెప్పాల్సింది, నేను ఎవరి కోసం వచ్చానో వాళ్ళు నా గురించి చెప్పాలి. వాటిని మాట్లాడనీయలేదండి. ఈ రోజున మనమేమో మూగి మంగాళం అయిపోయినాం. యేసుప్రభు గురించి మాట్లాడతలే. యేసయ్య గురించి పాడాలంటే నాకు సిగ్గండే సిగ్గు. సచ్చినాక పాడుతూలే, బొందలు బొందలు గట్లు పెట్టినాక పాడుతాం. యేసయ్య దయ్యాలను గాక మాటలాడు, ఓ నా గురించి పోయి నేను క్రీస్తును అని పోయి ప్రకటించమని చెప్పుంటే, బాంచేత నేను చెప్తున్నాను తెలంగాణ భాషలో, ఎప్పుడు అసలు ఎప్పుడు కూడా ఇక యేసు తప్ప ఇంకేరే దేవుని పూజించాడు సార్. అట్ట చెప్తారే, మీరు పొయ్యి పొయ్యి యేసయ్యని గెలుక్కుంటున్నారా, మేము ఆయనని గెలుక్కొని పాతాళములు యాతన పడి చేస్తున్నాము, ఆయన సెలవు పొందే ఈ భూమి మీదకి వచ్చినాము, మీరు పోయి పోయి ఆయన జోలికి పోయారా, మీరు చస్తారు, ఆయన నమ్ముకోండిరా, క్షమాపణ కోరండి అని ఆ దయ్యాలు వచ్చి సువార్త చెప్తే ఈ రోజున ఈ టెంట్ కాదు కదా, ఈ ఊరు కూడా సరిపోదు. మీటింగులు పెడితే అంతమంది జనం వస్తారు. గట్టిగా స్తోత్రం చెప్పండి. ఆయన క్రీస్తు అని దయ్యాలకు తెలిసింది, పనికి మాలిన మనుషులకు తెలియట్లేదు సార్. యేసయ్య ఎవరికో ఊరు బయట ఉన్న వాళ్ళకి దేవుడు అట్టుగా. అబ్బా ఎట్నా? ప్రైజ్ the lord చెబుతామా? గట్టిగా చెప్పండి. యేసయ్య ఎందుకు వచ్చాడు చెప్పండి? ఇప్పుడు అపవాది క్రియలు లయపరచడానికి వచ్చాడు. ఎవరిని అంతం చేయాలనుకుంటున్నాడు వాడు చెప్తుంటే, నువ్వు కాదురా నా గురించి చెప్పాల్సింది, నేను నిన్ను నాశనం చేయడానికి వచ్చాను, మనుషులనేమో రక్షించడానికి వచ్చాను. హల్లెలూయా. నా గురించి రక్షణ పొందిన నా బిడ్డలు చెప్పాలి. యేసుక్రీస్తు ప్రభువారు జీవించి ఉన్న మూడున్నర సంవత్సరాల సేవాకాలం ఉందే, ముప్పై మూడున్నర సంవత్సరాలు, మూడున్నర సంవత్సరాలు చాలా విలువైంది.